సూర్యాపేట మండలంలో ఈరోజు రెండు గ్రామాల నుంచి బీఆర్ఎస్ నాయకులైతేనే కార్యకర్తలైతేనే వందలాది మంది ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరినారు. వారికి ఆహ్వానం పలుకుతున్నాను. మంచి నిర్ణయం తీసుకున్నారు. మాజీ ఎంపీపీ గారి నాయకత్వంలో, అదేవిధంగా వైస్ చైర్మన్ గారి నాయకత్వంలో వారు ఈరోజు పార్టీలో చేరినారు. వారిని పూర్తిగా అభినందిస్తున్నాను. మంచి నిర్ణయం తీసుకున్నారు. ఏదైతే ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానాలు, అవి గ్యారంటీస్ కావచ్చు, వాగ్దానాలే కావచ్చు, అన్నిటి కూడా రేపు ఆగస్టు 15 వరకు అన్నీ పూర్తి చేయడం జరుగుతుంది. నిన్ననే క్యాబినెట్ కూడా నిర్ణయం చేసింది. రేపటి నుంచి రైతు రుణమాఫీ ఏదైతుందో 1,00,000 రూపాయల వరకు వాటిని కూడా మాఫీ చేయడం జరుగుతుంది. దాని కొరకు రైతు క్షేమం కోరేది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమని, అన్ని వర్గాలకు కూడా గౌరవించేది కాంగ్రెస్ పార్టీ అనే ఆలోచనతో ఈరోజు మాజీ ఎంపీటీసీ గారు, సర్పంచ్ గారు, మాలి అనంతరెడ్డి గారు, వాళ్ళందరూ కూడా వారి నాయకత్వంలో ఈరోజు చేరటం స్వాగతం పలుకుతారు. అదేవిధంగా కుప్పిరెడ్డిగూడెంలో ఇద్దరులో కాంగ్రెస్ పార్టీలో బాగా పనిచేసి కొన్ని ఒత్తిళ్లకు పోయి పందిరి మల్లేష్ గారు వారి ఆధ్వర్యంలో కూడా ఈరోజు ఒక 50 మంది కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారిని కూడా స్వాగతం పలుకుతున్నాను. ఏదేమైనా కూడా మనమందరం కలిసి పార్టీని పటిష్టం చేయాలి. రేపు లోకల్ బాడీస్ వస్తున్నాయి, గ్రామ పంచాయతీలు కానీ, ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీ కానీ, అదేవిధంగా కోఆపరేటివ్ ఎన్నికలు మనమందరం బాగా పనిచేసి ఇంకా అన్ని గ్రామాల్లో కూడా మన పార్టీని ఎవరైతే పోటీ చేస్తారో వారికి పూర్తిగా బలపరచడమే కాకుండా గెలిపించే బాధ్యత తీసుకుంటున్నందుకు మరి వారందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలుపుతున్నాను. అదేవిధంగా మొన్న పార్లమెంటు ఎన్నికల్లో సూర్యాపేట నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థి అయిన రఘువీరారెడ్డి గారికి 70,000 మెజారిటీ వచ్చిందంటే మరి అదంతా కాంగ్రెస్ కార్యకర్తల కృషి అని చెప్పి ఈ సందర్భంగా పనిచేస్తున్నారు. అందుగురించే కొత్త పాత అని అనుకుంటా అందరినీ కలుపుకునే బాధ్యత నా మీద ఉంది. అందరినీ కలుపుకోపోతానని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
అన్న ఇటు అనంతనా. ఓకే. చాలు. ఏ వద్దులే, అంత తొక్కుతారు.
ఆ.
అలా ఇటు చూడండి ఒకసారి.
అన్నా, ఒక్క నిమిషం అన్న.
అన్నా అన్నా, అలా ఇటు చూడండి ఒకసారి.
ఒక్క నిమిషం ఇటు చూడండి.
అందరు వేసినాక.
అన్న, కప్పుకున్న వాళ్ళు కొద్దిగా జరుగురే.
గుణగం సత్యం, జౌళి వెంకటేశ్వర్లు,
ఆ.
చింతల కిరణ్, చింతల
కిరణ్,
గోడదారి సతీష్,
ఇది చూడండి అన్న, కొంచెం పట్టుకోరా
చింటూ, బీర్ల రామచంద్రారెడ్డి, మాళి అమరేందర్ రెడ్డి, మాళి యాదగిరిరెడ్డి, గుడి సంజయ, రూప వెంకన్న,
అన్న. వాడుదాం కదా. జరిగే బాబాయ్.
వదిలే యాదయ్య,
ఉంచుకో, మెల్ల అట్లా ఉంచుకో.
గుడిసె రాములు,
ఒకరి తర్వాత ఒకరు వచ్చి.
వదాల మల్లయ్య, వదాల మల్లయ్య, చింతల సూరయ్య, చింతల అంజయ్య,
రైట్.
చింతల అంజయ్య,
రా రా రా.
అలా తెలియదు పాపం. నువ్వు వచ్చి కన్ఫ్యూజ్ అయ్యి.
తగడోజు రాములు,
వాళ్ళకి మీద బీజేపీ కదా
చౌదరి ఆంజనేయులు,
ఓకే ఓకే, దా.
అన్న. మనకి అన్న అంజన, అంజనా.
దా వచ్చే, దా వచ్చే.
వచ్చేయండి.
చింతల సూరయ్య,
మా
చింతల సైదులు, బత్తిని యాదగిరి, పుల్లయ్య,
కొంచెం జరగాల్సింది జరుగు. కృష్ణ జరుగు కొంచెం.
రెడ్ హౌస్, మన వైట్ హౌస్లో ఉన్నా, వైట్ హౌస్.
అదే.
ఇడికే వచ్చాను.
వాలి దయాకర్ రెడ్డి, రాకేష్.
దయాకర్.
సర్లే, అది చేస్తాను.
గడ్డం ఫ్రీ అంటే నాకు పెంచుడు పెంచాడు.